Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మరోసారి కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కానీ లేదంటే అప్పటికప్పుడు ఏదైనా sweet తినాలి అనిపిస్తే కనుక ఇలా ట్రై చేయండి, భలే రుచిగా ఉంటుంది. ఫుల్గా అయితే వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక రెసిపీ స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే కనుక ఫస్ట్గా స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక కప్పు వరకు సుజీ రవ్వ అండి, ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ్వను వేసుకొని మంచిగా కలర్ వచ్చేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే ఈ sweet రెసిపీ చాలా బాగుంటుందండి. ఇలా మొత్తంగా ఫ్రై అయిన తర్వాత ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో గోరువెచ్చని పాలను అయితే కనుక రెండు కప్పుల వరకు పాలను పోసుకోండి. ఒకవేళ పాలు ఇష్టం లేకపోతే కనుక కంప్లీట్గా తీసేయచ్చండి, స్కిప్ చేసేయచ్చు. లేదు అనుకుంటే ఒక కప్పు పాలు ఒక కప్పు నీళ్ళు కూడా వేసుకొని ఉండలేమీ లేకుండా లో ఫ్లేమ్లో అయితే కనుక దీన్ని బాగా కుక్ చేసుకోవాలి. చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కలుపుకుంటూ దీని దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. అలాగే ఇందులో అయితే ఇలా కుక్ అవుతున్నప్పుడే ఒక చిటికెడు అయితే కనుక ఉప్పును వేసుకోండి. ఏ స్వీట్కైనా కానీ ఉప్పు వేస్తే కనుక ఆ టేస్ట్ బ్యాలెన్సింగ్ భలే రుచిగా ఉంటుందండి. అలా ఉప్పు కూడా వేసుకొని అదంతా కలిసే విధంగా కలిపేసుకోండి. కలిపేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఒక ముద్దలాగా అయ్యేంత వరకు దీన్ని కుక్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తూ ఉంటాను చూడండి. ఇలా మొత్తం అంతా కళాయి కతుక్కోకుండా విడివిడిగా వచ్చేంత వరకు బాగా కుక్ చేసుకోండి. అలాగే లమ్స్ ఏమీ లేకుండా కూడా బాగా అక్కడే స్మాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా మొత్తంగా ఉడికించుకొని దీన్ని కూడా అయితే కనుక చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టేసుకుందాం, వేరే బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకొని. ఇది ఈ స్టేజ్లో స్టవ్ ఆపేయండి. నెక్స్ట్ అయితే కనుక ఈ లోపే మనకి ఇది బాగా చల్లారిపోయిందండి. ఇందులో అయితే ఒక స్పూన్ వరకు నెయ్యిని కానీ లేదంటే నూనెని కానీ వేసుకొని మొత్తం మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలాగా స్మూత్గా వచ్చేంత వరకు కాసేపు అయితే కనుక బాగా కలిపేసుకోండి. ఒక ఐదు పది నిమిషాలు కలిపేసుకుంటే మనకి ఈ విధంగా స్మూత్గా రెడీ అవుతుంది. ఇలా రెడీ అయిన దాంట్లో నుంచి నేను వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా అయితే కనుక ఫస్ట్ తీసుకొని ఒక సిలిండర్కల్ షేప్లో కానీ మీకు నచ్చిన షేప్లో చేసేసుకోవచ్చండి. అన్నింటినీ చేసుకున్నాక కూడా మీకు చూపిస్తూ ఉంటాను, ఇలా చేస్తూ ఉండండి. ఈ లోపు అయితే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నేనైతే ఇలా అన్నింటినీ ఈలోపే రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నానండి. నెక్స్ట్ అయితే కనుక స్టవ్ వెలిగించి మళ్ళీ ఒక కళాయి పెట్టుకొని ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు ఫుల్గా వేసుకుంటే సరిపోద్ది. sweet కావాలి, కాస్త జ్యూస్ ఎక్కువగా కావాలి అనుకుంటే కప్పున్నర రెండు కప్పుల వరకు తీసుకోవచ్చు. అలాగే ఇక్కడ వాటర్ కూడా ఒక కప్పు వరకు వాటర్ వేసుకున్నానండి. ఇలా అంతా ఈ వాటర్లో అయితే కనుక పంచదార మొత్తం కరిగిపోవాలి. ఇది మనకి పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదండి. మనకి గులాబ్ జాముల పాకం మీకు ఐడియా ఉంటే కనుక ఆ విధంగా సరిపోద్ది. మీకు ఐడియా లేకపోతే నేను చూపిస్తాను. అలాగే ఫ్లేవర్ కోసం అయితే కనుక ఒక హాఫ్ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకున్నాను. యాలకుల పొడి లేకపోతే కనుక కచ్చా కచ్చాగా యాలకులు దంచేసి వేసుకోండి. నేను వీడియోలో చూపించాను చూడండి, కాస్త స్టిక్కీ స్టిక్కీగా అయ్యేంత వరకు ఉంచుకొని దాన్ని దించేసి పక్కన పెట్టేయండి. నెక్స్ట్ అయితే ఈలోపు మళ్ళీ స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఆయిల్ బాగా హీట్ అయినాక మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కళాయిలో ఎన్ని సరిపోతాయి అన్నింటినీ వేసుకొని హై టు మీడియం ఫ్లేమ్లో అయితే కనుక అడ్జస్ట్ చేసుకొని ఫ్రై చేసుకోండి. లో ఫ్లేమ్లో అస్సలు ఫ్రై చేయకండి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే అవన్నీ విడిపోతాయి. ఇలా మొత్తం అన్ని వైపులా మంచిగా కలర్ వచ్చిన తర్వాత వీటిని అయితే కనుక పంచదార పాకంలో తెచ్చి ముంచేసి కాసేపు అయ్యి ఒక పది నిమిషాలు లేదా ఒక పావు గంట వదిలేస్తే పంచదార పాకం బాగా పీల్చుకొని ఇలా జ్యూసీ జ్యూసీగా రెడీ అవుతుందండి. ఫుల్గా అయితే వీడియో చూసినందుకు thank you so much. అలాగే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.